నమ్మలేకపోతున్నాను ఇలా కూడా ఉంటారని చెప్పి. ఎందుకంటే aghori అంటేనే శివం.
ఉమ్.
మనం చూస్తూ ఉంటాం ప్రజెంట్ గా. మనం మొన్న రీసెంట్ గా జరిగిన ఆ పుష్కరాల ఘాటు దగ్గర కానీ నిజంగా అసలు అన్ని దగ్గర దగ్గరగా నలభై కోట్ల మంది జనాభా వచ్చారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. కానీ ఎటువంటి బాధాకరమైన సంఘటనలు జరగలేదు. అందుకు కూడా మెచ్చుకోవచ్చు. చాలా మంది అఘోరాలు మనం చూస్తున్నాం. నిజంగా అసలు నెవర్ హ్యాట్స్ ఆఫ్ మోడీ గారికి అయితే నేను చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను మోడీ గారి గురించి.
ఫస్ట్ aghori గురించి ఏం చెప్తారు? అమ్మాయిని తీసుకెళ్ళడము.
ఇదైతే నిజంగా అసలు నేను అసలు యాక్సెప్ట్ చేయను బ్రదర్, ఏమన్నా అనుకోండి.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే కరెక్ట్, ఇది కరెక్ట్ కాదండి. aghori అంటేనే వాళ్ళు ఎప్పుడు ఆధ్యాత్మికంగా ఉండాలి, దట్టు కూడా సమాజానికి పనికొచ్చే పనులు చేయాలి.
అంటే అసలు అమ్మాయితో అమ్మాయిని కారులో తీసుకోపోవడం అవసరం ఏంటి అసలు?
ఆ అది నిజంగా అది అవసరం లేదు, అసలు అవసరం లేదు. aghori అంటేనే అవన్నీ వదిలేయాలి. వాళ్ళు ఏవైతే పంచభూతాలని ఆధీనంలో ఉంచుకోవాలి కానీ అంతేగాని కామ క్రోధ లోభ మోహాలకి వాళ్ళు నమ్మకూడదు. నాకు తెలిసి అతను చేసే పద్ధతులు కానీ ఏమి అంత సమాజానికి ఉపయోగపడేటట్లేవని నేను అనుకుంటున్నాను.
అంటే నేనేం చేయలేదు, ఆ అమ్మాయి నాతో పాటు వచ్చిందని చెప్తున్నాడు.
అది కరెక్ట్ కాదండి, కరెక్ట్ కాదు. ఎందుకంటే
ఆమె రియల్ aghori అంటారు.
నో నో నేనైతే ఒప్పుకోనండి, అస్సలు మాట్లాడండి, అసలు మాట్లాడు.
ఎందుకంటే అఘోరీలు బూతులు మాట్లాడతారు.
కనీసం నాకు తెలిసి ఆమె నిజంగా aghori అయితే ఆమెకి ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం కదా,
డ్రోన్ షాట్లు తీస్తున్నారు.
ఉమ్.
మన అష్ట కాలభైరవ అష్టకం కానీ లేదా ఇంకోటి ఏదన్నా శివ స్తోత్రం కానీ ఒక్కటి చెప్పిందే పాపాన నేను చూడాల.
ఉమ్. ఉమ్.
ఏం చెప్తున్నాను, ఆ అఘోరికి ఉన్న లక్షణాలు అవి కాదు. ఎందుకనో మరి పబ్లిసిటీ కోసం ఏమన్నా అట్లా చేస్తున్నారో మరి తెలియదు కానీ
అంటే ఇప్పుడు ఆ అమ్మాయి మీద కొన్ని క్షుద్ర పూజలు చేసి వశపరుచుకుందని చెప్తున్నారు.
మేబీ జరగవచ్చు. ఎందుకంటే క్షుద్రపూజలు అనేవి చాలా మంది ఇప్పుడున్న ఆధునిక ప్రపంచంలో ఎవరు నమ్మరు, కానీ క్షుద్రపూజలు అనేవి జరుగుతాయి. అది ఈవెన్ మనుషుల మీద కూడా నరదిష్టి అని ఏమి ఉంటే నేను నమ్ముతాను. ఇప్పుడు రీసెంట్ గా మా గురువు గారు ఒక ఆయన ఉన్నారు, ఆయన నాకు అక్కడికి వెళ్ళి వచ్చారు ఇది. కానీ ఒక్క రూపాయి కూడా ఆశించడు ఆయన, ఒక్క రూపాయి ఆశించడు. మాకు ఇది కావాలి, మా ఫ్రూట్స్ గణేష్ మేము ఫ్రూట్స్ చెప్తాను వద్దండి, కావాలంటే మా దగ్గర తీసుకానండి అని చెప్పి అంటాడు ఆయన. మా గురువు గారు సదానంద గురువు గారు అని చెప్పి మంగమూరులో ఉంటారు, చాలా ఫేమస్ గురువు గారు. మనిషిని చూసి చెప్పేస్తారు.
సో ఫైనల్ ఫైనల్ గా ఈ అఘోరికి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ చేష్టలు ఎలా ఉన్నాయి?
అది గురువు అఘోరికి అయితే నేను చెప్తాను, ఆయన aghori అనడం కూడా it's not correct అండి. మేబీ అతని పేరు ఏదన్నా మీరే పెడితే బాగుండు అనుకుంటున్నాను. ఏదైనా నేనైతే సొసైటీ నుంచి ఏదైనా మంచి పేరు పెడితే బాగుండు అనిపిస్తుంది అతను కూడా.
సో ఆ అఘోరితో వెళ్ళిన వైష్ణవి ఆమె పేరేంటి? ఆమెతో ఆమెకి ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
ఆమెకైతే నేను చెప్తున్నా, తల్లిదండ్రులు ఇంతకాలం కష్టపడి అమ్మాయిని పెంచారు, అమ్మాయిని ఎంతో పోషించారు, అమ్మాయి మీద కొన్ని హోప్స్ పెట్టుకుంటారు. అమ్మాయి చేయడం కరెక్ట్ కాదండి.
పెళ్లి కావాల్సిన అమ్మాయి.
అది పెళ్లి కావాల్సిన అమ్మాయి పైగా సమాజానికి ఏదైనా ఉపయోగపడే పనులు చేయాలి కానీ ఏదో లేడీ aghori అని చెప్పి వాళ్ళు కరెక్ట్ కాదండి. It's not correct.
Okay.